సమూవేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 9 నుండి 20 వరకు. హన్నా ప్రార్థన. వారు షిలో వద్ద బలి అర్పించి భోజనము భుజించిన పిమ్మట మరియు పానీయము సేవించిన పిమ్మట హన్నా లేచి యాజకుడైన ఏలీ ఆలయ స్తంభము చెంత ఆసీనుడై ఉండగా హృదయ వేదనతో ఆమె కన్నీరు మున్నీరుగా ఏడ్చుచు ప్రభువును ప్రార్థించెను. సైన్యములకధిపతివైన యావే ప్రభు, ఈ దాసురాలి బాధను పరికింపుము. ఈ దీనురాలిని జ్ఞప్తియుంచుకొనుము. నీ దాసురాలైన నాకొక మగబిడ్డను అనుగ్రహింపుము. ఆ శిశువును ఆమరణాంతము నీకే సమర్పించుకొందును. క్షురకత్తి అతని తల వెంట్రుకలు తాకదు అని మ్రొక్కుకొనెను. హన్నా ఈ రీతిగా ప్రభువు ఎదుట ప్రార్థించుచుండగా యాజకుడైన ఏలీ ఆమె ముఖమును పరిశీలించుచుండెను. హన్నా హృదయమునందే ప్రార్థన చేసికొనుచుండెను. ఆమె పెదవులు కదలుచుండినవి గాని నోటి నుండి మాట మాత్రము వెలువడుట లేదు. కావున యాజకుడైన ఏలీ ఆమె తప్ప త్రాగి కైపెక్కియున్నదనుకొని, ఎంతసేపు ఇట్లు మత్తుతో మసలెదవు? ఈ ద్రాక్ష సారాయమిక వదలించుకో అనెను. అందులకు హన్నా, అయ్యా, నేను తీరని వ్యధతో బాధపడుచున్నాను. నీవనుకొనినట్లు నేను ద్రాక్ష సారాయమును గాని కైపెక్కించు మద్యమును గాని సేవింపలేదు. ఇంతవరకును ప్రభువు ముందు మనస్సు విప్పి మాటలాడుచున్నాను అంతే. ఈ దాసురాలు పనికి మాలినదని భావింపవలదు. మిగుల కోపతాపములతో హృదయము బ్రద్దలైపోవుచుండగా ఇంతసేపు ప్రభువు ఎదుట మాటలాడుచుంటినే గాని వేరేమియుల్ కాదు అని ప్రత్యుత్తరమిచ్చెను.
అంతట యాజకుడైన ఏలీ, అట్లైనా ప్రశాంతముగా పోయి రమ్ము, ఇశ్రాయేలు దేవుడు నీ మనవి ఆలించుగాక అని చెప్పెను. అంతట హన్నా, అయ్యా, ఈ దాసురాలిని అనుగ్రహింపుడు, అదియే చాలు అని పలికి తన తావునకు వెళ్ళిపోయెను. ఆమె అన్నము తిన్న పిమ్మట దుఃఖము కూడా తీరిపోయెను. అంతట వారు వేకువనే నిద్ర లేచి ప్రభువును సేవించి రామాకు తిరిగిపోయిరి. ఎల్కానా తన భార్య అయిన హన్నాను కూడెను. ప్రభువు ఆమెను జ్ఞప్తి యందుంచుకొనెను. ఆమె గర్భవతి అయి బిడ్డను కనెను. ప్రభువును బిడ్డనడిగితిని అనుకొని శిశువునకు సమూవేలు అని పేరు పెట్టెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. మార్కు సువార్త 1వ అధ్యాయము 21 నుంచి 28 వరకు. దయ్యము పట్టిన వాడు. వారు కఫర్నాము చేరిరి. వెంటనే యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమున ప్రవేశించి బోధింపసాగెను. ఆయన బోధకు అచ్చటనున్న వారు ఆశ్చర్యపడిరి. ఏలయన ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకముగా ఆయన బోధించెను. అప్పుడు ఆ ప్రార్థనా మందిరములో అపవిత్రాత్మ ఆవేశించిన వాడొక్కడు కేకలు వేయుచు, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనము చేయవచ్చితివా? నీవు ఎవరవో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్ర మూర్తివి అని అరచెను. నోరు మూసికొని వీని నుండి వెడలి పొమ్ము అని యేసు దానిని గద్దింపగా, అది వానిని విలవిలలాడించి బిగ్గరగా అరచి వదలిపోయెను. అంతటా అచ్చటి వారందరూ ఆశ్చర్యపడి, ఇది ఏమి? ఈ నూతన బోధ ఏమి? అధికారముతో ఆజ్ఞాపింపగా ఆ పని, అపవిత్రాత్మలు సహితము ఈయనకు లోబడుచున్నవి అని తమలో తాము గుసగుసలాడుకొనసాగిరి. ఆయన కీర్తి గలిలయ ప్రాంతమంతట వ్యాపించెను. ఇది క్రీస్తు సువిశేషము.